భాయ్ ఆర్ బెహనో, ఓ ఇక్కడ బెహన్ ఉన్నది కదా, భాయ్యం ఆర్ మళ్ళీ భాయ్యం. ఇవాళ మీకు అందరికీ ఓ ఫెస్టివల్ ఆఫర్. ఏం లేదు, సింపుల్గా నేను స్టోరీ చెప్తా. ఎవడైతే ఓపిగ్గా వింటాడో ఒక్కడికి తాగినంత మందు ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
మందు ఫ్రీయా? ఆగల్సాలే. నేనింటా తమ్మి.
నేనింటా.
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 ఏయ్ నువ్వు ఆగిపే, నువ్వు ఆగిపే, నువ్వు ఆగిపే. ఏయ్ ఈ ఏరియాలో ఎవడు ఏం చెప్పినా నాకే చెప్పాలి, నేనే వినాలి, లేకుంటే గొంతు కొరుకుతా బిడ్డ. కూసో. అరే బేరా ఇట్రా బే. ఒక ఫుల్ బాటిల్ విస్కీ, 2 సోడా, ఒక తందూరి కబాబ్, ఒక బేజా ఫ్రై, ఒక గుర్దా కపూరా, ఒక నీకేమన్నా కావాలా తమ్మి?
ఏ ఏ ముందు టర్మ్స్ కండిషన్స్ విను, స్టోరీ మొత్తం చెప్తా. చివర్లో ఒక బేతాళుడి క్వశ్చన్ ఉంటుంది, అది కానీ చెప్పకపోతే
ఏ ఈ వేణు పైల్వాన్ తోటే వస్తాను సార్. ఆకాశంలో సుక్కలు నూనె చెప్తా, కోడి ముందా గుడ్డు ముందా అంటే చెప్తా, ఎటువంటి క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తా. నువ్వు దేపో, నువ్వు దేపో.
ఇప్పుడు
తమ్మి చిన్న మాట, నీ స్టోరీలా కత్తులతో సావాసం కసక్ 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 ఫ్యాక్షనా, లేకుంటే అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సెంటిమెంటా?
అదేం కాదు, మనది డిఫరెంట్ స్టోరీ
తమ్మి నీ స్టోరీలా కామెడీ ఉంటుందా,
ఫుల్.
ఫైట్లు ఉంటాయా?
అరే మన స్టోరీ స్టార్ట్ అయ్యేదే ఫైట్ తోటి.
అబ్బా
నీకు మూడిందిరా.
అమ్మో
వెంకటేష్, వెంకటేష్,
నీ అబ్బా, నువ్వు పిలుస్తుంటే నాకే వినపట్లేదు. అలా కాదురా వెంకటేశ. ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి అరుద్దాం. వెంకటేశ అన్నా, ఒరే ఇక్కడే ఉన్నావా?
ఎందుకు అంత అరపరుస్తున్నావు, పిచ్చా నీకు?
బండి రిపేర్ చేసుకుని డబ్బులు అడిగితే దొబ్బేమన్నాడు.
పైగా మమ్మల్ని కొట్టిస్తాడు.
అరే అన్నం చూస్తే అరవింద్ స్వామిలకి సాఫ్ట్ ఉన్నాడు. ఏ అట్లా అన్నాడు, నువ్వే గలత్ తిన్నావు.
ఆడిన్నది కరెక్టే.
అదేందన్నా ఇంత పెద్ద బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నావు, అంత మంచి కారు, మా పైసలు నీకెందుకన్నా, ఇచ్చేయన్నా ప్లీజ్.
ఏయ్, నీవెవ్వరిని పైసలు అడుగుతున్నావు తెలుసా? అసలు నేను ఎవరో తెలుసా? ఈ ఏరియాలో ఎవరినైనా అడుగు, నా పేరు చెప్తారు, నా ఫోన్ నంబర్ చెప్తారు, నా అడ్రస్ చెప్తారు, నేను ఎంత డేంజర్గానే చెప్తారు. మర్యాదగా చెప్తున్నా, చాల్ పైసలు గీసలు ఏం లేవు, దొబ్బాయి.
బాబాయ్ బాబాయ్,
నీకు ఉత్తరాలు ఏం రాలేదురా.
మనకెప్పుడు వచ్చి వచ్చినాయి కానీ ఈ అన్న ఎవరో తెలుసా నీకు?
ఎవడాడు?
వారిని అట్లానేమైంది అన్న, ఈ ఊళ్ళో వరల్డ్ ఫేమస్. పోనీ ఇంటి అడ్రస్ ఏమన్నా తెలుసా?
తెలీదు.
కనీసం వీడి ఫోన్ నంబర్ ఏమైనా?
మనిషే తెలీదు అంటే ఫోన్ నెంబర్ అంటావేంట్రా?
పోనీ ఈ కొండిగాడి గురించి డీటెయిల్ ఏదైనా ఒక్కటైనా తెలుసా నీకు?
తెలదరా బాబు, నాకు బోల్డు పనులు ఉన్నాయి.
పో, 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 నీ గురించి ఏం తెలియదంట. పైసలు తీ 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 తీ.
ఏంద్రా అన్నతో మజాకులాడుతున్నా?
నాటకాలు దొబ్బుతున్నారా? పైసలు అడుగుతుంటే నాటకాలు.
అన్న కొట్టిండు, గట్టి కొట్టిండు.
మళ్ళీ కొడితే ఏం తమ్మి?
తోలు తీస్తా బిడ్డ.
నేను ఏమన్నా తమ్మి నిన్ను? నేను ఎవరో తెలుసా అన్న? తెలియదంటే బాయ్. నన్ను లొల్లి జరిగి తమ్మి, పైసలే కదా ఇస్తా. నీ తనుంటే ఒకటి, నా తను తమ్మి, పట్టు తీసుకో.
ఉంటే చాలు.
మల్లె పువ్వో మొగలి పువ్వో, ప్రొఫైల్ లో ఈడి ఫోటో బదులు మహేష్ బాబు ఫోటో పెట్టాడు. ఆ పిచ్చి ఈడే మహేష్ బాబు అనుకుని తెగ కమిట్ అయిపోతుంది.
మహేష్ బాబు అంత చీప్ అయిపోయాడు నీకు?
అంటే అదే
ఈ విషయం అమ్మాయికి తెలిస్తే నీ పరిస్థితి ఏంట్రా?
ఏముంది, ఈడు వెళ్ళిపోద్ది.
నువ్వు నోరు మూయరా. అమ్మాయిలంటే అంతే, వాళ్ళు ఓకే అన్నంత వరకు మనం కుక్క పిల్లల వెయిట్ చేసామనుకో, ఆ తర్వాత మనం ఎన్ని ఎదవేషాలు వేసినా విశాలమైన హృదయంతో క్షమించేస్తారు.
క్షమిస్తారు.
పక్కోడా ఎలా పడింది అన్నది పాయింట్ కాదన్నయ్య, పడిందా లేదా అన్నది పాయింట్. చూసావా?
నువ్వు బాగా తేడాగున్నావురా.
నేను కాదు, నువ్వు తేడా. చూసావా చుట్టూ ఎన్ని రకాల పీసులు ఉన్నాయో? ఈ పీసుల్లో ఒక్క పీసు కొన్ని లైన్ వేయాలనిపించట్లేదా?
నువ్వే అన్నావు కదరా వీళ్ళు పీసులని. నాకు కావాల్సిన పీస్ కాదురా, అమ్మాయి. అమ్మాయి ఎలా ఉండాలి తెలుసా?
ఎలా?
తను చూడగానే గుండె మెల్టింగ్ పాయింట్ ఆఫ్ ఐస్ అయిపోవాలి.
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి.
వీడు వంద, వీడు ఒక మిషన్ చక్రం పీల్చి పిప్పి చేస్తున్నాడు.
ఇక మనుషుల్లో 4 రకాలు. మొదటిది టైం ఉండి మనీ లేని వాళ్ళు.
అంటే ఈ టైప్ అన్నమాట.
ఇక రెండో రకం డబ్బుండి టైం లేని వాళ్ళు, సినిమా స్టార్లు.
టైం అవుతుంది, మీ అన్నయ్య చెప్పవే తలుపులు తీయమని.
మీరు మరీను, వాడికి దొరక దొరక కస్టమర్స్ దొరికారు. వాడు బిజినెస్ చేసుకోదేంటి?
మనుషుల్ని ఏపు తినడం కూడా ఒక బిజినెస్ ఏనా?
ఇంకా నాలుగో రకం నేను తయారు చేయబోయే మీలాంటి వాళ్ళు. గంటల కొద్దీ టైము, కోట్ల కొద్దీ డబ్బు పుష్కలంగా ఉంటాయి. దానికి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. అదేంటో మీకు చెప్పమంటారా?
మేము వద్దంటే వదులుతావా చెప్పు.
ముందు మీరు తలా 10,000 కట్టి ఈ స్కీములో జాయిన్ అవ్వండి. అలాగే మరో ముగ్గురిని ఈ స్కీములో జాయిన్ చేయించండి. వాళ్ళు కట్టే డబ్బులో మీకు 10% కమిషన్ వస్తుంది. వాళ్ళు కూడా తలో ముగ్గురిని జాయిన్ చేస్తారు. వాళ్ళందరూ కట్టే డబ్బులో కూడా మీకు 10% కమిషన్ వస్తుంది. అతి కొద్ది కాలంలోనే మీకు తెలియకుండానే వేలు వేల నుంచి లక్షలు, లక్షల నుంచి కోట్లు సంపాదిస్తారు. కార్లు, బంగళాలు కొనుక్కుంటారు. అర్థమైందా? ఇంకోసారి చెప్పనా?
వద్దు సార్, మొత్తం అర్థమైంది. మమ్మల్ని వదిలేయండి సార్, నాకు జ్వరం వచ్చినట్టుంది.
అలాగే పరిగెత్తుకు వెళ్ళండి, 10,000తో తిరిగి రండి, మీ జీవితాలు మార్చేస్తా.
రైతు బజార్ అంతా ఇంట్లో ఉందిరా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
ఇటు ఇటు దెబ్బకు ఫీజు కొట్టేసినట్టుంది. నేపాలోడు కూడా మణిరత్నం పాట పాడుతున్నాడు. అల్లుడు
దొబ్బుతున్నారు రోజు, లోపల చచ్చిపోతున్నారు వాళ్ళు నీ హింస తట్టుకోలేక.
అదేంటి అల్లుడు, బయటోళ్ళు అలాగా రెస్పాండ్ అవ్వట్లేదు. పో నువ్వైనా జాయిన్ అవ్వచ్చు కదా.
ఏం జాయిన్ అయ్యేది? చివరికి నీ దెబ్బ తట్టుకోలేక నా ఫ్రెండ్స్ కూడా రావట్లేదు షెడ్కి. కావాలంటే ఈయన తగులుకో.
ఇదిగో సీను.
అరే స్కీము గీము అన్నా అంటే మొహం పగిలిపోతే ఏమనుకున్నామేమో. ఏంట్రా ముగ్గురు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు జాయిన్ చేయించడం.
అరే
నువ్వేమైనా స్టైల్ అనుకుంటున్నావురా? బూగు జెండ ఎత్తులేవు. పెట్టే రంగు రంగు సొక్కాలు వేసుకుని నువ్వు పెట్టే. ఏంటి మావయ్య ఏదో అడుగుతున్నారు?
ఏం లేదురా, బాగున్నావా అని.
బాగున్నాను మావయ్య.
బాగోగులు బాగా తెలుసుకుంటామాయా నానా.
అరే ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయింది, ఈ కరెంట్ బిల్ కాస్త కట్టేరా.
అలాగే నాన్న, బాయ్.
Thanks రా.
ఇదిగో బావా, ఆఫీస్కి లేట్గా వెళ్ళటం ఏంటి? వర్క్ అన్న తర్వాత డెడికేషన్ సిన్సియారిటీ ఉండాలి కదా.
నో వద్దు, ఆపకండి మేడం. మీ అసలు వెయిట్ తెలిసే వరకు దిగొద్దు మేడం. అవసరమైతే బిళ్ళమే బిళ్ళ, బిళ్ళమే బిళ్ళ, ఎన్ని రూపాయి బిళ్ళ నేను ఇస్తాను మేడం. అయిపోతే బాబు రూపాయి, అమ్మ రూపాయి, పాప రూపాయి బిళ్ళ.
సారీ సారీ,
ఆఫీసుకు రూపాయి ఇస్తాను, నీకేంటి రూపాయి?
అది పీస్ కాదురా అమ్మాయి.
ఆ అమ్మాయి అయినా పీస్ అయినా అంటే మెల్టింగ్ పాయింట్ ఆఫ్ ఐస్. రాసేతారా పాట? నీ టైం బాగుందరా, వెళ్ళి మాట్లాడు.
అవును వద్దు
ఏం కదా, వెళ్ళి మాట్లాడా, మాట్లాడు మాట్లాడు.
వాడానా అది
మనం ఇక్కడే ఉండగా ఎలా మిస్ అయిందబ్బా?
అరే పంటరుగా, నువ్వు ఇక్కడ ఉండగా 1.5 కిలోమీటర్ రేడియస్లో ఒక్క మంచి పని అన్నా జరుగుద్దంట్రా.
అయినా పీస్ని అమ్మాయి నాకేమని చెప్పావా?
కొట్టాను. ఫస్ట్ ఇంప్రెషన్ చెడదొబ్బావు కదరా.
నేను చూసుకుంటా.
నోరు
ఏమంటే ఇక్కడ వేయింగ్ మిషన్ మీద అమ్మాయి
నీ.
సీక్రెట్ జోకర్ రా.
ఛీ, ఒక అమ్మ అబ్బకు పుట్టినట్లు ఎవరు ఇవన్నీ. కనెక్షన్ లేదురా, నేను డ్రాప్.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
చిరాగ్గా కాదు, బరాగ్గా ఉన్నాడు. ఏంటి మ్యాటరు?
ఏం లేదురా, నేను ఒక అమ్మాయిని చూశాను రా. నాకు కావాల్సిన అమ్మాయి ఎలా ఉండాలనుకున్నాను యాజ్ టీజ్ అలాగే ఉందిరా. ఆ అమ్మాయి అందానికి కేర్ ఆఫ్ అడ్రస్, ఆడతనానికి అసలు అడ్రస్ రా.
ఇంతకీ తన ఇంటి అడ్రస్ తీసుకున్నావా?
తీసుకుందాం అనుకున్నా, ఈ లోపు ఆ ఫంటర్గాడు వచ్చి దొబ్బాడు. రోజులు యాజ్ యూజువల్గా గడుస్తున్నాయి. తను మళ్ళీ నాకు కనిపిస్తుందో లేదని ఓ చిన్న టెన్షన్, ఏదో తెలియని కంగారు. కొన్ని రోజుల తర్వాత
ఏమైందన్నా?
మొన్న చెప్పానే అమ్మాయి అని, ఆ అమ్మాయి.
ఇంకా చూస్తావేంటన్నా? వెళ్ళి మాట్లాడే, వెళ్ళి మాట్లాడే అన్నా. మేడం, మేడం hold.
హలో అండి, Madam, నేను మీ.